గోడమీద పిల్లిలాంటి చంద్రబాబుతో జాగ్రత్తగా ఉండాలి కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే బాబుతో ఎవరు జతకట్టినా బతుకు బస్టాండే కాబట్టి. బీజేపీ నుండి బయటకు వచ్చాక బాబు 2019 ఎన్నికల ముందు కాంగ్రెస్తో మరలా చేతులు కలిపి మోడీ హటావో దేశ్కో బచావో అంటూ దేశమంతా ఊరేగాడు. అయితే 2019 ఎన్నికల్లో అటు కాంగ్రెస్ ఇటు టీడీపీ ఓడిపోయాయి. బీజేపీ అధికారంలోకి వచ్చింది. దాంతో తూచని హస్తానికి హ్యాండిచ్చి మరలా టీడీపీ నుండి నలుగురు ఎంపీలను చక్కగా ముస్తాబు చేసి బీజేపీలోనికి పంపాడు. ఇంతటితో ఆగాడా అనుకుంటే తన దత్తపుత్రుడు ప్యాకేజీ స్టార్ని రాబోయే ఎన్నికల్లో బీజేపీతో పొత్తుకు పంపాడు. అక్కడి నుండి చంద్రబాబు గత 4 ఏళ్లుగా మోడీ శరణం గచ్చామి అంటూ ఢిల్లీకి కాలికి బలపాలు కట్టుకుని తిరుగుతూనే మరొకవైపు ప్యాకేజీ స్టార్ని దూతగా పంపిస్తూనే ఉన్నాడు. ఈలోపు తెలంగాణ ఎన్నికలొచ్చాయి. పోనీ ఇక్కడ మిత్రపక్షమైన జనసేనకు గాని బీజేపీకి గాని బాబు మద్దతిచ్చాడా? అది లేదు. రహస్యంగా కాంగ్రెస్కి కమ్మ ఓట్లు వేయించి డబ్బులు ఇచ్చి కాంగ్రెస్లో కూడా తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి రాజకీయ వ్యభిచారానికి పాల్పడ్డాడు. తాజాగా 3 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావడంతో మరలా రాబోయే 2024 ఎన్నికల్లో వచ్చేది బీజేపీ అని స్పష్టమైంది. దీంతో అబ్బే నాకు కాంగ్రెస్కి సంబంధం లేదని ఎల్లో మీడియా ద్వారా బీజేపీని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఏ మాత్రం విలువలు లేని ఊసరవెల్లి సైతం సిగ్గుపడే పచ్చి అవకాశవాది అయిన బాబును కాంగ్రెస్ గాని బీజేపీ గాని నమ్మితే తమ గోతిని తాము తవ్వుకున్నట్టే. తస్మాత్ జాగ్రత్త.